ఇక లాస్ట్ అండ్ ఫైనల్ 9వది, షహీన్ బాగ్ నిరసనలు మరియు సిఏఏ వ్యతిరేక అల్లర్ల సమయంలో సుప్రీంకోర్టు కఠిన చర్యలు తీసుకోలేదు. నిరసనకారులు ప్రజా రోడ్లను అడ్డుకున్నారు కానీ కోర్టు అడ్డుకోలేదు. ఇది చట్టాన్ని అపహాస్యం కాదా? ఇది కూడా హిందూ కోపం పెంచలేదా? ఈ శక్తివంతమైన సందేశం ప్రతి ఒక్కరికి చేరాలి. ఆయన అడిగిన ప్రతి ప్రశ్నలు నిజమా కాదా? ఈ 9 ప్రశ్నలతో పాటు మీ మదిలో దాగిన ప్రశ్నలేంటి? మైనారిటీలుగా భారతదేశంలో హిందువులు బ్రతుకుతున్నారే కానీ చట్టాలలో కానీ, కోర్టుల దగ్గర కానీ, ప్రజాప్రతినిధుల దగ్గర కానీ, సమాజంలో కానీ మెజారిటీగా బ్రతుకుతున్న హిందువులు మైనారిటీలుగా మారిపోతున్నారు. వాళ్ళ మనోభావాలకు విలువ లేదు, వాళ్ళ బాధలను పట్టించుకునే నాయకుడు లేదు. ఆలయాలు అంటే ఆదాయ మార్గాలే తప్ప ఆధ్యాత్మిక కేంద్రాలుగా గుర్తించేవారు లేరు. అవసరమైతే హిందువులను తొక్కి మైనారిటీలను వారి ఓటు బ్యాంకుని కాపాడుకుంటూ వారికి వత్తాసు పలుకుదామని రాజకీయ నాయకులుంటే ఆ రాజకీయ నాయకులకు అనుగుణంగానే ఈరోజు కోర్టుల్లో కూడా